రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఇరవై మూడవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాము. ప్రతి వారం ప్రతి వారంలోనే ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు నా కాడి rate?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
సవగలిపి.
రెండు కలిపినాయి. భరోసా ఏం చెప్తారు రైతు సోదరులకు?
ఏడన కట్టుకో భరోసా.
సేద్యానికైతే ఫ్రెండ్స్, మరి మన ఇష్టాలు కూడా అరుదుగా చూస్తుంటాము. మంచి భరోసా కలిగిన కాడి. మరి రైతు సోదరులు కావాలంటే కూడా మీ ఇష్ట పేజ్ ఏమో చెప్పండి, భరోసా చూసుకుంటారు మరి.
గోపులాపురం మన్నూరు భాష పిఎస్కే బుల్స్ అని కొడితే వస్తుంది.
రైట్, మంచి మాట, మరి నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతం మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై ఒకటి డెబ్బై మూడు ఎనభై ఐదు ఇరవై ఒకటి.
తొంభై మూడు తొంభై ఒకటి డెబ్బై మూడు ఎనభై ఐదు లాస్ట్ ఇరవై ఒకటి. ఈ విధంగా ఉన్నాయి. ముందుకెళ్దాం
ఫెయిల్ అవుతుంది.
ముందుకెళ్దాం నా వస్తున్నా. ఇవి
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
గుట్కలు.
గుడికల వాసీసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
బాగున్నాయి.
బాపోతున్నాయా?
బాగున్నాయి. తొమ్మిది ఆరు ఐదు రెండు సున్నా రెండు ఐదు ఆరు తొమ్మిది ఎనిమిది.
తొమ్మిది ఆరు ఐదు రెండు సున్నా రెండు ఐదు ఆరు తొమ్మిది ఎనిమిది అట. ఈ విధంగా ఉన్నాయి.
కలర్ కొట్టాడు అంటే
చెప్పండి రేట్ ఇవి?
లక్ష ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
ఆరు ఆరు బుల్లవే.
అరపులోనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కడవిల్ల.
కడివిల వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొంభై ఏడు సున్నా ఐదు
తొంభై ఏడు సున్నా ఐదు డెబ్బై ఐదు పదకొండు అరవై ఎనిమిది.
పదకొండు అరవై ఎనిమిది.
ఒకటి కూడా మీదేనా సపరేట్ ఇది?
అది కానీ మాదే.
పళ్ళు నాయి దూడ పళ్ళు నా కోడే రెండు పళ్ళనే ఉంది. రేట్ ఏం చెప్పారు? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి రెండు పళ్ళ కిలారు దూడ ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? కుడి పక్క. నేరుగా మాట్లాడుతున్న నెంబర్ అయితే ఉంది కదా. దూడతే ఈ విధంగా ఉంది. అవునా? అవునా ఇవే రాజు బాగున్నావా? ఏం చెప్పినాను కాడి rate? One lakh fifty thousand. బిసైజులతో ఉన్నటువంటి కిలా పేరు లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. గెలాలకి ఎలా భరోసా గ్యారంటీ? బండి గెల.
ఏమన్నా కొడుకోని.
మీ పేరు?
సయ్యద్ మహబూబ్, కురుడి, కర్ణాటక.
ఎక్కడి నుంచి వచ్చారు? కురిడి, కర్ణాటక. నెంబర్ చెప్పండి.
Karnataka, Raichur district.
Right, number చెప్పండి నా.
Eight nine seven one zero three seven six nine six.
Eight nine seven one zero three seven seven six nine six. ఈ విధంగా ఉన్నాయి కదా.
మన్మధులు గొబ్బెమ్మలా ఉన్నాయి మరి.
ఏంటి అట్ట మేలంటే తమాషా.
రైట్,
బంద్.
ఏనా మూడు మీవేనా ఇవి?
మూడు మనమేనా?
రెండు జత, ఇది ఒకటి సింగిలా? ఆ జత పైన ఏం చెప్పినారు కాడి?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
One lakh thirty five thousand. ముప్పైనా?
ముప్పై ఐదు చెప్పాను.
ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేల కాడి పైన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇది ఒకటి సింగిల్ అయితే
సింగిల్ యాభై ఐదు చెప్పాను.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలకు చెప్తున్నారు. ప్రస్తుతానికి మనకు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమర్షియల్ కమర్షియల్
కమ్మర్చేడు కలప గారు. మనకు అదిగా తెలిసిన విషయమే, మార్కెట్లో చూస్తుంటాము. గిల్లలు అయితే బాగోతున్నాయి కదా.
ఏ పోతా కానీ నువ్వు చూస్తుంటుంది.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు డబల్ మూడు ఏడు తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఆరు.
తొంభై ఆరు యాభై రెండు డబల్ మూడు ఏడు తొమ్మిది లాస్ట్ నాలుగు ఆరు. ఈ విధంగా ఉంటుంది. అబ్బా తెలియలే, తీద్దాం, దాంట్లో ఏముండదు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి గద్దెరాల యువరైతే సోదరులతో పాటు మామ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఒక మాటలో ఈ వారం మార్కెట్ గురించి తెలుసుకుందాము. మరి ఎట్లున్నాయంటారు మా ఈ వారం మార్కెట్లో దూడలు కానీ ఎద్దులు కానీ రేట్లు కానీ? ఎద్దులు అయితే బాగానే ఉన్నాయంటారా? రేట్లు కానీ సొమ్మును బట్టి ధరలు కొనసాగుతున్నాయంటారు. మంచి మాట. మరి మరి ఏమైనా తీసిరా ఈ వారం? చూసిరా? చూస్తున్నారా? ఇంకా ఏమైతే కుదరలే. రైట్, మంచి మాట. మరి ముందుకెళ్దాం. మీవేనా కడివి? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇంకా పనులు వేసలేవు.
ఏ లేదా, పాల పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై ఐదు వేలుగా దూడలపై రేట్ చెప్తున్నారు.
దాన్ని దాన్ని తీయప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్లా.
కడిమేట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. సాగినాయమంటారా లైట్గా?
సాగినాయి, లైట్గా సాగినాయి.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు రెండు సున్నాలు రెండు నాలుగులు పంతొమ్మిది అరవై ఏడు.
అరవై మూడు రెండు సున్నాలు రెండు నాలుగులు పం పంతొమ్మిది అరవై ఏడు. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏమి ఆడ సంతలో ఇమ్మరుదంట, ఇది బిత్తరుతుందా?
పెట్టది మళ్ళా.
అవ్వో అదే చెప్పారు చెప్పారు. ఒకసారి దాని వాలకం చూడండి మరి. దూడకి ఇంత ఉంది కదా, ఏమంటారు, గిత్త పొట్టిదే కానీ మంచి గట్టిది అన్నట్టు, పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు దాని వ్యవహారం ఇంత అంత కాదు. మన మార్కెట్లో చాలా రైతు సోదరులు దాని వరకు పక్కకే వస్తున్నారు. ముందుకెళ్దాం.
ఇంక నీకు అన్ని తొంభై మాటలు ఏం లేదు.
జబర్దస్త్. అవునా, పెద్ద ఎద్దులు బేరం ఆడుతున్నారు, మనిషి కంటే హైట్ ఉండవు మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో. అదే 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 one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుకి ఇక్కడ అడుగుతున్నారు. ఆయన ముప్పై పైన అంటున్నాడు. ముందుకెళ్దాం. లక్ష మారు వాసెస్లు అవి.
ఎప్పుడో అప్పుడు కథ చెప్పద్దు, ఇప్పుడు జరిగేది చెప్పు మహేష్.
అయితే ఇవేం చెప్తున్నారు కాడి rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు రేటులలో.
బాగున్నదన్న.
ఎక్కడి నుంచి చేరునా పార్లపల్లె.
పార్లపల్లె.
చెప్పండి.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఐదు ఆరు.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు లాస్ట్ ఐదు ఆరు. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ ఇవి?
ఎనభై రెండు చెప్తా.
ఎయిటీ టూ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై రెండు వేలుగా రేట్ చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. రైట్. ఎక్కడ? పెసల దిన్నె. పళ్ళు తొమ్మిది ఏడు సున్నా ఐదు ఐదు ఏడు ఐదు మూడు నాలుగు ఆరు.
తొమ్మిది ఏడు ఐదు ఐదు ఏడు ఐదు మూడు నాలుగు ఆరు.
ఈ విధంగా ఉన్నాయి మరి. అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి?
ఊరు
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారునా?
అయ్యా అయ్యా పక్క వెంకటాపురం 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 అయ్యా పక్కల
ఐజా. ఊరు ఖానాపురమా? వెంకటాపురం, ఐజా పక్కన, తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల జిల్లా కదా. నెంబర్ చెప్పండి అది.
nine zero one zero two double five four two seven
Nine zero one zero two double five four two seven. బాబోతున్నాయా సేద్యానికి?
సిద్ధం.
రైతులేనా? మీ పేరు?
అభిషేక్.
రైట్. ఈ విధంగా ఉన్నాయి. సేద్దెపు కోడలు కనిపిస్తున్నాయి మనకు. ఏమన్నా పొల్లున్నాయి ఇవి? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. సేద్దెపు కోడలే కదా? సేద్దెపు కోడలే కదనా? రేట్ ఏం చెప్పారు?
అరవై.
ఒకటి అరవైనా? వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా. ఉండులే రమేష్ వాళ్ళవా?
రమేష్ కాదు, వేరే వాళ్ళు.
కానీ కానీ కోడలు అయితే బాగానే ఉన్నాయి కానీ నెంబర్ నోటి లేదు, మనమైతే ఏం చేయలేం మరి. ముందుకు వెళ్దాము. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్న వివరాలు అయితే. ఇవి ఏం చెప్పిన రేటు?
లక్ష ముప్పై ఐదు.
వన్ లాక్ ముప్పై ఐదు, one lakh thirty five thousand friends. మరి ఎడం పక్క కిలా పేరు, కుడి పక్కగానే ఒంగోలు కాటు, రెండు జతనేనా ఇవి?
రెండు పక్కల పడుతుంది. రెండు జతలు దాని జత చచ్చిపోయిన దానికి తిన్నారు
దాన్ని వేసుకున్నారు. వస్తే రైతులు వస్తే కిలార్ తోటే మాట్లాడొచ్చా?
మాట్లాడవచ్చు ఇస్తాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుల పూర్తి
పులకూర్తి, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. అవి మీవేనా ఒంగోలువే?
ఒంగోలు.
ఇది ఒక్కటైతే రేట్ ఏం చెప్పగలరన్నా? ఇది ఒకటి కిలారి
అది అరవై ఎనిమిది చెప్తున్నా.
సిక్స్టీ ఎయిట్ థౌజండ్ ఒకదానిపైన రేట్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. సేద్యానికి రెండు పక్కలు వస్తుంది అయితే ఇది.
నంబర్ అరవై చెప్తాను.
చెప్పునా.
రెండేళ్ళు రెండు తొమ్మిది నాలుగు ఆరు ఒకటి రెండు మూడు ఐదు.
రెండేళ్ళు, రెండు తొమ్మిదిలు, నాలుగు ఆరు ఒకటి రెండు, లాస్ట్ మూడు ఐదు. రైట్. ఎద్దు బాగుంది, కావాలంటే నేరుగా మాట్లాడచ్చు.
అమ్మొచ్చానని మరి చెప్పుకున్నట్టు కదా.
పర్లేదు ఫ్రెండ్స్, మరి సంత అయితే బాగానే కలిసింది. పోయిన వారం కంటే ఈ వారం కొంచెం మార్కెట్ రద్దీ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎద్దు సొమ్ము బాగానే కనిపిస్తుంది, మరి కనిపిస్తుంది చూస్తున్నాం మనం కూడా. రేటు వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు.
ఒకటి పది చెప్పిన.
మరి రెండు అరపలనే ఉన్నాయి.
రెండు వెంకటగిరి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఈ వెంకటగిరినా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై పదమూడు అరవై ఐదు అరవై ఏడు డెబ్బై నాలుగు.
డెబ్బై పదమూడు అరవై ఐదు అరవై ఏడు లాస్ట్ డెబ్బై నాలుగు. రైట్.
నాలుగు
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఒకటి పది చెప్పినా.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అల్వాల దగ్గర అల్వాల.
అలవాలా.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఐదు ఏడు ఆరు సున్నా ఏడు.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఐదు ఏడు ఆరు సున్నా ఏడు. బాబోతున్నాయా భరోసా?
భరోసా బాగుతాయి, చూసుకోవచ్చు.
రైట్. ఈ విధంగా ఉన్నాయి. ఒంగోలు ఘాటు రెండు కూడా ఈ విధంగా.
ఉండదు, నాలుగు వందల మీద ఉండదు.
ఎన్ని పళ్ళు? రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
అవు,
రేట్ ఏం చెప్పారు?
రేటు లక్ష పదివేలు చెప్పాను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మాది వెంకటగిరి.
ఈ వెంకటగిరి జిల్లా. రైతులేనా?
రైతు కావాలనే వాళ్ళు పనులు.
ఎన్ని పళ్ళు? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఒకటి నలభై ఆరు చెప్పిన.
నమస్తేనా, బాగున్నారా? బాగున్నావునా? ఒకటి ఇరవై ఆరు, one lakh forty six thousand price.
ఒకటి నలభై ఆరు.
మరి లక్ష నలభై ఆరు వేలు కాడిపోయిన రేట్ చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
భువనగిరి నుంచి.
గోనగిరి.
ఎనభై డెబ్బై నాలుగు ముప్పై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఆరు.
ఎనభై డెబ్బై నాలుగు ముప్పై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఆరు.
ఈ నమ్మకూడదు కదా.
పండేసింది అంగా.
పని దానికి ఏమి ఎద్దులేదు. ఎక్కడే.
పండ్లు కనేసలేదేమో.
దీనికి ఆడేం ఎదులేవా మీకు?
అంటే పనులు ఎంచుకుంటున్న మాత్రం
కాదు.
ఇప్పుడు అంటే కాదు, ఎప్పుడు నాకంటే పెద్దోడు ఉండడా? బుడుగుని మాత్రం ఏమన్నా.
ఏం చెప్పినారు మీ రేటు కన్నా? కాడిపోయిన rate one lakh ten thousand, లక్ష పది వేలుగా కాడిపోయిన రేట్ చెప్ప గురించి.
ఒకటి పది చెప్పినామన్నా. భరోసా కట్టుకొని దుడ్లు మనం ఒరిజినల్.
గిల్లలు బాబోతున్నాయటరా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద మరియు
పెద్ద మర్రివీడు. ఉన్నాయి. నెంబర్ చెప్ప నెంబర్ చెప్పండి.
ఆ రైతులేనా? అరవై మూడు సున్నా రెండు డబల్ నాలుగు అరవై నలభై మూడు.
అరవై మూడు సున్నా రెండు డబల్ నాలుగు అరవై లాస్ట్ నలభై మూడు. మీ పేరు?
రాముడా.
రైట్. నెంబర్ చెప్పునా?
నంబర్ చెప్పు అతనికి. నీవే సొప్పాలి నీ నంబర్. రైతు నంబర్
అట్లే ఏమంటారా? రైట్.
కట్టి చెప్పు.
రైతు సోదరి నేరుగా మాట్లాడుతూ భరోసా కూడా చూసుకోవచ్చు. రెండు కూడా నాలుగు పళ్ళే కదా, ఒకటి నాలుగు పళ్ళ వరుస, ఒకటి ఆరు పళ్ళు ఉన్నటువంటి సేద్యపు కోడెలు, మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నాలుగు ఆరు.
వీటి వివరాలు సేకరించాము. ముందుకెళ్దాం.
మామనా
బేరాలు నడుస్తున్నాయి. మీవేనా? ఏం చెప్పినారు కాడి rate?
ఒకటి పది.
One lakh ten thousand price. మరి లక్ష పదివేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళునా?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేడుపుల.
నేరేడుపాల, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఒకవేళ రైతులు వస్తే ఏనా కుడి పక్కది ఒక్కటే మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడిని అమ్ముతారా?
రెండు
రెండు జతనే అమ్ముతారు రైతు కాబట్టి. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది
డెబ్బై తొమ్మిది యాభై తొమ్మిది సారీ ఫ్రెండ్స్ మరి ఎనభై తొమ్మిది తొంభై ఐదు డెబ్బై మూడు లాస్ట్ మళ్ళీ డెబ్బై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై మూడు.
రైట్ సైడ్ బాగానే కనిపిస్తుంది, సేత పెద్ద కదా, ఈ విధంగా ఉంది. ఒక్కటే ఉందానా ఇది? ఏం చెప్పిండ రేట్ కాను? సిక్స్టీ ఎయిట్ థౌజండ్, అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. మరి ఆరు రూపాయలనే ఉంది. గిలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్క వస్తాను.
పెద్దలేవా కానా?
నాకు ఎద్దులు దింపాలి ఇప్పుడు.
జబర్దస్త్ రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? సంతనాగలాపురం. నెంబర్ చెప్పండి మీది. తొంభై మూడు నలభై ఏడు
నలభై ఏడు నలభై ఏడు ఎనభై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
ఎనభై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. రైట్.
రెండు పక్కల వస్తాయి. యాభై.
సేద్యానికి గాను ఇరువైపులా వెళ్తుందట. ఎద్దైతే ఈ విధంగా ఉంది మరి. ఫ్రెండ్స్ మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే అనేసి నేరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.